Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం డిఫరెంట్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని రాగిపిండితో ప్రిపేర్ చేస్తున్నాం. చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ, మస్ట్ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం అయితే మనం బొంబాయి రవ్వ, రాగిపిండి ఇంకా పెరుగునైతే యూస్ చేస్తున్నాము. మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్తో తీసుకోవాలి. ఒక బౌల్లో 3/4 కప్పు పెరుగు, 3/4 కప్పు బొంబాయి రవ్వ, 3/4 కప్పు రవ్వ రాగి పిండినైతే మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్తో నేను తీసుకున్నాను. మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇడ్లీ పిండి బ్యాటర్ లాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. రాగిపిండిలో కాల్షియము, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని మనం పిల్లలకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని కొన్ని రెసిపీస్తో చేస్తూ ఉండడం వలన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ బ్యాటర్ని అయితే ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ పలచగా కాకుండా చిక్కగా కాకుండా చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దీనిలో తాలింపునైతే వేసుకోవాలి. దీనికోసం హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, కరివేపాకు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఎండుమిర్చి, అదేవిధంగా ఫ్లేవర్ కోసం కాస్తంత ఇంగువ కూడా వేసి తాలింపునైతే బాగా వేపుకోవాలి. ఇంగువ వల్ల మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది, గుమగుమలాడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఈ రెసిపీ దిబ్బరొట్టులా అనిపించింది. వేపుకున్న తాలింపునైతే బ్యాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని అయితే వేసుకోవాలి. బేకింగ్ సోడా ఈ రెసిపీలో చాలా కంపల్సరీ అండి, లేదంటే మన రెసిపీ అనేది ప్లఫీగా రాదు. సాల్ట్ ఇంకా బేకింగ్ సోడా కూడా మిక్స్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక బాక్స్లో కానీ ఒక కంచంలో కానీ ఆయిల్ అప్లై చేసి ఇలా బ్యాటర్ అయితే వేసుకుని ఇడ్లీలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనిపైన పప్పుల పొడి చల్లుకున్నామంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇడ్లీని ఎలా అయితే మనం ఉడికించుకుంటామో అలానే దీన్ని కూడాను ఆవిరిపైన అయితే ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే ఈ డోక్లా అయితే రెడీ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మనం కుక్ చేసుకున్నాక తెరిచి చూస్తే ఇలా మొత్తం కుక్ అయిపోయి ఉంటుంది, ఎక్కడ బ్యాటర్ అయితే కనిపించదు. కాసేపు అలా విడిచిపెట్టామంటే కొంచెం చల్లారి మనకి ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది. ఇలా అట్ల కాడతో మనం ఇలా గీతలు పెట్టి లేదంటే చాక్తో కూడా కట్ చేసినా కూడా ఈజీగా డోక్లా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
మనం బ్యాటర్లో కొద్దిగా తాలింపు వేసి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే చట్నీతో కానీ సాంబార్తో కానీ తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ప్లఫీగా వచ్చిందో అసలు. రాగిపిండి డోక్లా అయితే రెడీ అయింది. దాన్ని అలానే తిన్నా చాలా బాగుంటుంది. లేదు అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం డోక్లా ప్రిపేర్ చేసినప్పుడు ఒకవైపే పప్పుల పొడి వేసాం కదా, ఇంకోవైపు కూడా అదే ఫ్లేవర్ రావడం కోసం ఇంతకుముందు మనం తాలింపు వేసిన ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకాస్త పప్పుల పొడి, ఇంకా మీకు నచ్చితే కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని రెండో వైపు కూడా మనం ప్రిపేర్ చేసుకున్న డోక్లా పీసెస్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో పప్పుల పొడి వేసి దీన్ని 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. పైన అయితే ఒక లేయర్లా ఫామ్ అయ్యి లోపలైతే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నేనైతే మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తానండి, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి, అస్సలు మర్చిపోవద్దు.